హాయ్ ఫ్రెండ్స్, ఇది దసరా రోజు తీసిన వీడియో అనమాట. ఫుల్ కామెడీగా ఉంటుంది, చూసి నవ్వుకోండి, సరేనా?
స్వామి తండ్రి, మా పండుగ
అంతేలే, అంతేలే.
పైకి కాయలు బంగారు వేసుకొని బంగారులాగా ఉన్నామా?
పట్టుకో. ఓకే, తీ. ఇక్కడ నేను మొక్కుతాను అమ్మకి. ఐపీఎస్ పండు. నీకు మొక్కాలా?
మొక్కలు మళ్ళీ పండుగ మొక్కలు ఖచ్చితంగా. తాత. ఏయ్, అట్ట కుదరదన్నా కదా పండు?
చెల్లుకు చెల్లు. నేనైతే మొక్కనబ్బా, ఎవరన్నా మొక్కుకోకో.
అట్లా దీవించు, చల్ల ఉంటా తాను. యాసిత.
ఆశత.
మంచి ఆరోగ్యంతో నువ్వు.
రాదుగా <laughs> మీరు కనుక.
నాకు ఆరోగ్యం ఇయ్యాలి. యా చేత పట్టుకునేది పత్తరా. అనాలగా నువ్వు మంచిగా వినపడాలి, నాకు వినపడవు.
నువ్వు చల్ల ఉండు, నన్ను చల్ల చూడు. అంతే.
అదేదో మూవీలో పవన్ కళ్యాణ్ శృతి హాసన్తో అంటాడు చూడండి, నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచని, ఆ రేంజ్లో చెప్పాడనమాట. బట్ ఆ డైలాగ్ మనకు సరిగ్గా వినిపించలేదు, మాకు లైవ్లో బాగా వినిపించి ఫుల్ నవ్వుకున్నాం.
చెప్పు గట్టిగా.
రెండు చేతులు
రెండు చేతులు ఇట్లా దీవి.
బాధని బాధ చదువుకో.
Thank you so much, Pandu. I love you, Pandu.
అవునే మళ్ళా. నేను బాధని బాధ. రామ రామ.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ. వావ్.
ఐపీఎస్ కావాలా, మంచి ఆరోగ్యంగా ఉండాలి అందరం.
బంగారు తీసుకొని బంగారు.
బంగారు తీసుకొని బంగారు లెక్క ఉండాలా, ఏడ్చకూడదు, తూసకూడదు. అన్ని మంచి రోజులు రానని మొక్కు దేవుళ్ళని.
మొక్కు, మొక్కు, అందరం మొక్కుదాం.
బాగా చదువుకొని బాగా ఆరోగ్యంతో ఉండాలి. జాబులు కొట్టండి, బాగా జాబులు రాని.
పత్ర ఉందే?
బాగా తండ్రి ఆరోగ్యంగా ఉండాలని.
తర్వాత మా అమ్మమ్మల ఊరికి వెళ్ళి అక్కడ మా అమ్మమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. మా అమ్మమ్మని చూడక ఒక 2 ఇయర్స్ అవుతుంటుంది కావచ్చు. నేను మా అమ్మమ్మల ఊరు వెళ్ళట్లేదు, మా అమ్మమ్మ మా ఊరు వచ్చినప్పుడు నేను ఇంటి దగ్గర ఉండట్లేదు. సో చూసొద్దామని ఇంకా పండుగ రోజు నైటే వెళ్ళేసి నెక్స్ట్ డే వచ్చేసాను అనమాట. మా అమ్మమ్మకి మేమంటే చాలా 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 ఇష్టం. నాకు కూడా మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. తలలో అంతసేపు ఏం చేస్తుంది అనుకోకండి, పత్తెర అంటే అది జమ్మి ఆకు ఉంటుంది కదా, అది కాళ్ళు మొక్కేటప్పుడు జడలో కొంచెం పెడతారనమాట.
మొక్కు పండు, మొక్కు.
అలా పెట్టడం మంచిదని వాళ్ళు నమ్ముతారు. సో పెద్దవాళ్ళ కాళ్ళు మొక్కినప్పుడు మన జడలో పత్తెర పెడతారనమాట.
బాగా చదువుకో, చదువుకొని పాస్ అయ్యి జాబ్ చేసుకో. పెద్దయినాక బంగారు తీసుకో, బంగారు మాట్లాడు. పార్వతి పరమేశ్వర.